తులారాశి వారికి 13, 14 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటో తెలుసుకుంటే నిజంగా కూడా చాలా అంటే చాలా సంతోషపడిపోతారండి. తులారాశి వారు ఎవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే సగం సగం చూస్తే మీకు వీడియో అర్థం కాదు. అందుకని ఇంకా నక్కతోక తొక్కినట్లే అనే మాటని ఎందుకు వాడవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తేనే ఇది కూడా అర్థమవుతుందండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలు కష్టాలు మేము పడలేకపోతున్నాం అక్క, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక ఆలస్యం చేయకుండా తులారాశి వారి గురించి చెప్పుకుందాం. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. తులారాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, మేము కష్టపడాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలి, మేము కూడా కష్టపడి సంపాదించుకోవాలి, ఎవరి కింద చెయ్యి చాపకూడదు, పలానా అమ్మాయి లేదా పలానా అబ్బాయి ఏదైనా కానీ ఒక పని చేస్తుంది అని అనుకుంటేనే లోకం అనేది వాల్యూ ఇస్తుంది, అందుకని దానికి తగ్గ పనిని నేను చేసుకోవాలి అని చెప్పి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా తులారాశి వారి యొక్క మనసులో ఉండే ఆలోచనలు. ఈ విధంగా ఆలోచించి వారికి చేతనైన పని వారు కష్టపడి చేస్తారనమాట. ఆ వచ్చిన ఆదాయాన్ని చూసి చాలా సంతోషపడిపోతారు. నిజం చెప్పాలి అంటే తులారాశి వారి యొక్క మనసు చాలా మంచిగా ఉంటుంది. ఎప్పుడూ కూడా మంచినే ఆలోచిస్తారు. అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటారనమాట. తులారాశి వారికి ఎక్కువగా బిడ్డల గురించి ఆలోచన ఉంటుంది. మా బిడ్డల్ని మంచిగా చదివించుకోవాలి, వారికంటూ ఒక పొజిషన్ తీసుకొచ్చి పెట్టాలి, వారికంటూ ఆస్తులు మంచిగా ఏర్పరచాలి, మేము పడ్డ కష్టాలు మా బిడ్డలు ఎప్పుడూ పడకూడదు అని చెప్పి ఇలా బిడ్డల గురించి కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరి యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వీరి యొక్క పార్ట్నర్ అంటే వీరికి నిజంగా ప్రాణమై ఉంటుందన్నమాట. అంత ప్రాణంగా పార్ట్నర్ని ప్రేమిస్తారు. నిజంగా చాలా లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు వారి కోసం ఏదైనా చేస్తారు, ఎవరి కిందైనా లొంగుతారు, ఎవరితోనైనా మాటలు పడతారు, ఎక్కడ అంటే ఎంత దూరం వెళ్ళటానికైనా కూడా సిద్ధపడతారనమాట. ఇక తులారాశి వారు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. బంధుమిత్రులతో ఎక్కువ సమయాన్ని కేటాయించాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. కాకపోతే వీరి యొక్క డే అంటే వీరి యొక్క రోజు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా బిజీ బిజీగా ఉంటుంది. ఎలా పొద్దున్నే అవుతుందో, ఎలా చీకటి పడిపోతుందో కూడా అర్థం కానంత బిజీ బిజీగా ఉంటారు. దానివల్ల కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తులారాశి వారు కొంచెం హెల్త్ కాన్షియస్గా ఉండాలి, అంటే ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తని వహించాలి. ఎందుకంటే వీరి యొక్క ఆ టెన్షను, డబ్బు సంపాదించాలి అనే ఆ యొక్క ఒత్తిడి, ఆ తపన ఏదైతే ఉంటుందో దానివల్ల కొంత హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. కొంచెం మైగ్రేన్ నొప్పి రావడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, ఇంకా అలసటగా అనిపించడం, రోజంతా కూడా పని చేయాలి అంటే తప్పనిసరి పని చేయడమే కానీ ఒంట్లో శక్తి క్షీణించినట్లుగా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా వారికి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మంచి హెల్దీ ఫుడ్, మంచి ఆరోగ్యకరమైన డైట్ని తీసుకుంటూ లైఫ్ స్టైల్ని మేనేజ్ చేస్తే వీరికి అంతా కూడా సెట్ అయిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారికి కొంచెం కోపం ఎక్కువ, అప్పటి వరకు ప్రశాంతంగా ఉంటారు. వీరికి కొంచెం నెగిటివ్గా ఎవరన్నా మాట్లాడినా కానీ, లేదంటే పిల్లలు కొంచెం చెప్పిన మాట వినకపోయినా కానీ, వీరికంటూ ఏదైనా ఒక చెడ్డ పేరు తీసుకొచ్చి పిల్లలు గొడవ చేయడం, అల్లరి చేయడం ఇలా చేస్తున్నా కానీ చాలా కోపం వస్తుంది. ఇక ముందు వెనుక ఆలోచించరు. ఎంతమందిలో ఉన్నాము, మేము బంధువుల్లో ఉన్నామా, అయ్యో మా పరిస్థితి ఏంటి, ఇక్కడ ఇట్లా బిహేవ్ చేయకూడదు, ఇటువంటి ఆలోచనలు ఉండవు. చాలామంది కూడా నలుగురిలోకి వెళ్ళినప్పుడు కొంచెం డీసెంట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ వీరికి ఉన్న బోలా మనసు వల్ల 10 మందిలో ఉన్నా కూడా కోపం వస్తే వెంటనే రియాక్షన్ వచ్చేస్తుంది అనమాట. వీరి నుంచి ఎంతమందిలో ఉన్నామని కూడా పట్టించుకోకుండా వెంటనే రియాక్ట్ అయిపోతారు. కాస్తంత ఆ కోపాన్ని తగ్గించుకోవాలి. మీరు ప్రతిసారి కూడా గుర్తు చేసుకోవాల్సిన మాట ఏంటి అంటే కనుక కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి, తన కోపమే తనకి శత్రువు అనే మాటని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా గుర్తు చేసుకుంటేనే మీరు కొంచెం కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోగలుగుతారనమాట. మీకు కానీ కోపం వస్తే ఎవరో ఒకరు అక్కడ బలైపోవాల్సిందే. అంటే వారిని కొట్టడమో, వారిని మాటలతో టార్చర్ చేయడమో ఇలా చేస్తూ ఉంటారు. అలా అని చెడ్డవాళ్ళు కాదు, మంచివాళ్ళు. మీ కోపంలో కూడా ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమని ప్రేమగా చూపించడం చేతగాక కోపంగా చూపిస్తూ ఉంటారనమాట. అది అవతలి వారికి అందరికీ అర్థం అవ్వాలని రూల్ లేదు కదండి. కొంతమంది ఏంటంటే తప్పుగా అర్థం చేసుకుంటారు, కొంతమంది సరిగ్గా అర్థం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి అది ఒక్కటి కూడా చూసుకోండి. ఇక వీరి వల్ల ఏదైనా కానీ పొరపాటు జరిగింది అంటే అవతల మనిషి దగ్గరికి వెంటనే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి నన్ను క్షమించండి, నా వల్ల పొరపాటు అయింది అని చెప్పి చాలా బోలాగంటే అమాయకంగా వెంటనే క్షమాపణ అడిగేస్తారనమాట. అంత మంచి మనస్తత్వం ఉంటుంది. ఇక తులారాశి వారు బంధువులతో కలవడం అన్నా కానీ, వీరి యొక్క రిలేటివ్స్ అన్నా కానీ వీరికి చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట.
ఒంటరిగా ఉండటానికి ఇష్టపడరు. ఎప్పుడు ఏదో ఒక యాక్టివిటీ చేయాలి, ఏదో ఒకటి చేయాలి, నేను ఏదో ఒకటి చేయాలి అంటే ఆ తపన ఉంటుంది కదా మనిషిలో. ఆ తపన అనేది తులారాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు ఇప్పటి వరకు ఆర్థికంగా కానీ కుటుంబ పరంగా కానీ కొన్ని నష్టాలను చూశారు తులారాశి వారు. ఆ నష్టాలన్నింటినీ కూడా కొన్ని అనుభవాలుగా మార్చుకుంటారు. ఈ విధంగా అనుభవాలుగా మార్చుకొని ఫ్యూచర్లో ఈ యొక్క నష్టం కష్టం రాకుండా ఉండడానికి ఎంతవరకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలో అంతవరకు చాలా మంచి జాగ్రత్తలతో లైఫ్ని ఏంటంటే చాలా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తారనమాట. వీరికి చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. చూడటానికి కొంచెం అమాయకంగా కనిపిస్తూ ఉంటారు, కొంచెం కోపంగా కనిపిస్తూ ఉంటారు, కానీ తెలివితేటలు మాత్రం అబ్బా కదిలిస్తే మాత్రం వీరిని మొత్తం వివరించి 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 చెప్తారు. వీరి యొక్క సలహాలు తీసుకొని బాగుపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. తులారాశి వారు అంతటి గొప్పవారనమాట. వీరిని అస్సలు తక్కువ అంచనా వేయకూడదు. ఇక తులారాశి వారు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక, అందులో మొదటిది వచ్చేసి వీరు బంగారాన్ని కొనబోతున్నారు. లేదా ఇప్పుడు ఈ మార్చి నెల వచ్చిన తర్వాత కొన్నారు, అంటే కొత్త సంవత్సరం ఎంటర్ అయిన తర్వాతే కొన్నారు, లేదా కొనని వారైతే కొనబోతున్నారనమాట. వీరికి ఉన్న ఒకే ఒక ఆలోచన ఏంటి అంటే కనుక, బంగారం రేట్లు పెరిగిపోతున్నాయి, ఏదైనా కానీ బంగారం చేయించుకొని పక్కన పెట్టుకోవాలి, బంగారం చేయించుకుంటేనే నలుగురిలో వాల్యూ, మన బిడ్డలకు కూడా రేపు బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆలోచించుకొని ఉన్న ఆ యొక్క డబ్బు సేవింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ సేవింగ్స్ని పెట్టి ఫస్ట్ అయితే గోల్డ్ని అయితే కొనేస్తారండి. ఇది నిజంగా గుడ్ న్యూస్. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో బంగారం రేటు అందనంత ఎత్తుకు ఎదుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాము. అది ఫ్యూచర్లో ఇంకా రేటు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి బంగారాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా కొనుక్కున్న వారు నిజంగా తెలివైన వారు అనమాట. ఇప్పటి రోజుల్లో కొనుక్కున్న వారు ఫ్యూచర్లో ఇప్పుడే 8,000 పైన చూపిస్తుంది, ఫ్యూచర్లో అది చాలా రేటు పెరిగేలా ఉంటుందన్నమాట. కాబట్టి అది కొనుక్కొని చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక రెండవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, వీరు కెరీర్కి సంబంధించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఎవరైనా కానీ కెరీర్లో మేము మంచిగా సెటిల్ అవ్వాలి, మా భవిష్యత్తు బాగుండాలి, మా ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. దానికోసమే ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు వీరు కెరీర్కి సంబంధించి మార్చి ఏప్రిల్ నెలల్లో ఒక మంచి నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం కూడా తెలివైనది అయి ఉంటుంది. దానివల్ల వీరికి ఉపయోగం కూడా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోండి. ఇక ఎవరైతే ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్నారో వారికి కూడా చాలా మంచిగా ఉంటుందండి. వారికి అభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉంటే మాత్రం అస్సలు ఆలస్యం చేయొద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు అనుకూలమైన రోజులు కాబట్టి ఈ అనుకూలమైన రోజుల్లో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి కాబట్టి ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు పెద్దవారు ఎవరైతే ఉన్నారో, అంటే పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యి మనవళ్ళు మనవరాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, అలా ఆ వయసు వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. కుటుంబ పరంగా ఏమైనా గొడవలు ఉన్నా కూడా గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంతో చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా వచ్చేసి వీరికి స్థిరాస్తి వచ్చే అవకాశం సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చాలా హ్యాపీగా ఉంటుంది వీరి జీవితం కూడా. సంతాన పరంగా చూసుకుంటే సంతాన పరంగా చాలా బాగుంటుందండి. పిల్లలు వీరికి నచ్చినట్లుగా ప్రవర్తిస్తారు, వీరికి నచ్చినట్లుగా బిహేవ్ చేస్తారు, మంచిగా చదువులో ముందుంటారు, అల్లరి కూడా కొంచెం తగ్గించుకుంటారు. ఆ పర్వాలేదు మా పిల్లలు మంచిగానే ఉన్నారు అనే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, ఆ సాటిస్ఫాక్షన్ అయితే వీరికి ఖచ్చితంగా వస్తుందన్నమాట తులారాశి వారికి. ఇక తులారాశి వారికి ఈ యొక్క 13వ తారీఖు 14వ తారీఖు ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. 13వ తారీఖు వచ్చేసేసి వీరికి ప్రయాణం అయితే కనపడే అవకాశం ఉందండి. ప్రయాణం చేస్తారనమాట ఖచ్చితంగా. ఆ ప్రయాణం చేసేటప్పుడు కూడా చాలా హ్యాపీగా చేస్తారు. ఎందుకంటే వీరికి నచ్చిన వ్యక్తుల్ని కలుస్తారు. వీరి బంధువులతో కలయిక అయితే బాగా కనిపిస్తుంది. బంధుమిత్రుల కలయిక వీరికి సంతోషాన్ని ఇస్తుందన్నమాట. కొంచెం రిలాక్సేషన్ మూడ్లో ఉంటారు. ఆ స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు 13వ తారీఖు. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే బాగుంటుంది, ఉద్యోగ పరంగా చూసుకుంటే బాగుంటుంది, కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి టెన్షన్స్ ఉండవు. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న వ్యాపారాలు బిజినెస్లు చేసే వారికి కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. చదువు యందు పిల్లలు కూడా మంచి ర్యాంకులతో పాస్ అవుతారు. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, వాళ్ళకు కూడా మంచిగా బాగుంటుంది. ఎగ్జామ్స్లో మంచిగా ఊహించిన రిజల్ట్స్ అయితే వస్తాయన్నమాట. చాలా హ్యాపీగా, స్మూత్గా, సంతోషంగా, బంధుమిత్రుల కలయికతో, స్నేహితులతో ఆనందంగా గడిచిపోతుందని చెప్పి చెప్పుకోవచ్చు 13వ తారీఖు అనేది. ఇక 14వ తారీఖు విషయానికి వస్తే 14వ తారీఖు కూడా వారి యొక్క మళ్ళీ తిరిగి గృహానికి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. మంచిగా ఉంటారు, వాళ్ళ యొక్క నార్మల్ వర్క్లోకి వచ్చేస్తారు. ఆ వర్క్ టెన్షన్స్లో కొంచెం విసిగిపోతారనమాట. కొంచెం మళ్ళీ కోపాన్ని చూపిస్తారు, ఆవేశాన్ని చూపిస్తారు. కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఆ కోపం వల్ల మీకు స్ట్రెస్ లెవెల్స్ పెరిగి కొంచెం మైగ్రేన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ అవకాశం కనిపిస్తూ ఉంది అని చెప్పినప్పుడు దానికి ముందు తగిన జాగ్రత్తలు తీసుకుంటే, అంటే కోపాన్ని రాకుండా కంట్రోల్ చేసుకోవడం, మైండ్ని రిలాక్సేషన్గా ఉంచడం, కొంచెం సేపు మెడిటేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీకు మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. అవి ఒక్కటి చేసుకోండి. ఇక వ్యాపారాల విషయానికి వస్తే వ్యాపార పరంగా ఆర్థికంగా లాభాలు ఉంటాయి. ఉద్యోగ పరంగా కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు విడిపోయిన లవర్స్ ఫోన్ చేయట్లేదు, మాకు మెసేజ్లు చేయట్లేదు అనుకున్న వారికి కూడా ఒకరికొకరు ఫోన్లు మెసేజ్లు చేసుకుంటారు. చాలా హ్యాపీగా చాలా స్మూత్గా అయితే రోజు అయితే గడిచిపోతుంది అనమాట. 14వ తారీఖు కూడా ఎటువంటి నష్టాలు, కష్టాలు, దుఃఖాలు ఇవేమీ ఉండవు. చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది. సో ఇంతకంటే ఏం కావాలి నిజంగా. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. తులారాశి వారికి ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది.